మీకు దండం పెడతా అన్న కొద్దిగా కవర్ చేయనన్నా ఇది ఏంటి ప్రజా పాలన అన్నది ప్రతి ఒక్కరి సమస్య కూడా ప్రభుత్వం ఇంటి అన్నది ఫిబ్రవరి ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు ఇదే గాంధీ భవన్కి వచ్చినము గురుకుల వనిష్ టూ అభ్యర్థులను వచ్చినాము ఇక గడిల పాలన అన్నారు దూరాల పాలన అన్నారు గేట్ల తాళాలు ఇస్తున్నారు పోలీసు వాళ్ళతో మమ్మల్ని వెళ్ళకూడదు అన్న అరెస్ట్ చేయిస్తున్నారు మా యొక్క సమస్యను వాళ్ళ దగ్గర తీసుకువెళ్ళడం లేదు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి దగ్గరికి మా సమస్యను తీసుకెళ్ళడంలో పోలీసులు మమ్మల్ని అనగదొక్కుతున్నారు హలో మేము ఈరోజు విద్యార్థుల గురుకుల అభ్యర్థిగా లేకపోతే టెర్రరిస్టులమా అసలు ఏంది అర్థం ఇలా ఈ విధంగా పోలీసులు తీసుకొని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళడం అనేది చాలా బాధనీయకరం మాకు గాంధీ భవన్ దగ్గరికి వచ్చినా కూడా మాకు ఎలాంటి న్యాయం చేయడం కనీసం మా బాధ వినేవాళ్ళు కూడా లేరు ఇలాంటి పరిస్థితి ఈరోజు నెలకొనింది మేము తొమ్మిది వేల రెండు వందల పది నోటిఫికేషన్కి వన్ ఇస్టు టూలో మెరిట్ లిస్ట్లో ఉన్న అభ్యర్థులం మేము మేమేం కోరుకోవట్లేము మాకు డౌన్ మెరిట్లో ఉద్యోగాలని ఫిల్ చేయాలని కోరుకుంటున్నాము కానీ మా స్పం మా ఆవేదనని వినిపించుకునే రెడీగా లేదు ప్రభుత్వం